హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. ఈ కెలీడియమ్స్, ఈ సింగోనియం, ఈ ఆస్పరాగస్ ఇవన్నీ కూడా మామూలుగా అందరికీ ఇళ్ళ ముందు వరండాల్లో లేకపోతే ఇండోర్ ప్లాంట్స్గా యూజ్ చేసుకుంటారు. చిన్న సైజు స్నేక్ ప్లాంట్, ఈ క్యాక్టస్, ఇది చాలా సంవత్సరాలుగా చూస్తున్నారు. ఇది ఒక రకమైన హ్యాంగింగ్ పాట్లో ఉండాల్సింది. ఇదొక వైన్ అన్నమాట. ఇదొక క్యాక్టస్, ఇదొక వెరైటీ. చిన్న తీసుకుని 3 ఇయర్స్ బ్యాక్ తెచ్చిన షేప్ ఎట్లా ఉందో అట్లాగే ఉంది, కాకపోతే కాస్త హైట్ పెరిగింది. ఈ మల్లె మొక్క పువ్వులు లేవు. అంతగా రిపాట్ చేసిన తర్వాత ఏం ప్రాబ్లం ఉందో తెలియదు, కానీ అకాల వర్షాలకు రైతులు పాపం తల్లడిల్లిపోతున్నారు. వర్షాలకి వరి కొన్ని ప్లేసెస్లో మామిడికాయలు అన్నీ రాలిపోయి, మిరప పంట అంటే ఆరబోసింటారు కదా కోసి, వాళ్ళందరూ పాపం పంట చేతికి వచ్చిన తర్వాత మునిగిపోతే ఎంత నష్టమో కదా. కొంతమంది ఏడుస్తూ ఉన్నారనమాట. ఒక పక్క యుద్ధాలు, ఒక పక్క భూకంపాలు కూడా, కొన్ని ప్లేస్లలో జల ప్రళయాలు కూడా వస్తూ ఉన్నాయి. అదేదో నార్వే అనుకుంటా, ఇట్లా జరుగుతూ ఉన్నాయి. కానీ మన చిన్న టెర్రస్ మీద మాత్రం ఈ కొద్దిపాటి వర్షాలకి కొంచెం పచ్చ పచ్చగా ఉన్నాయి. కొద్దిగా నా వాయిస్ మెరుగుపడింది కాబట్టి ఒక చిన్న వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత నేను ఇప్పటికి 2-3 టైమ్స్ చూపించాను. ఇప్పట్లో అయితే నేను వీటిని రీపాట్ చేయను, జూన్ ఆ ప్రాంతంలో రీపాట్ చేస్తాను. ఎందుకంటే వేర్లు రావు కదా, అందుకనమాట. ఇదిగోండి, ఏ కుండీలో చూసినా చేమంతులు ఎక్కువగా ఉన్నాయి. ఈ బుల్లెట్ మిర్చి వచ్చేసి కొద్దిగా పండుగ అయింది. ఫస్ట్ నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు వైలెట్ కలర్లో ఉన్నింది కదా. ఇదిగోండి పర్పుల్ వైన్, తర్వాత ఈ చేమంతి, అపరాజిత, మాస్ రోజ్ are baby, అదేంటి టేబుల్ రోజ్ అన్నమాట. కొన్ని చేమంతులు, కొన్ని రకాలు. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఒక, అది మునగ, ఇట్లా కొన్ని ప్లేసెస్లో రీపాట్ చేసి పాటికి కొన్ని అంటే దొండ, మునగ, తర్వాత డ్రాగన్, ఇలాంటి ఆకాకర ఇవన్నీ కూడా సరి అయిన టైంలో నేను ఫాలో అయి ఉంటే, అంటే రిపార్ట్ చేసుకుని పెంచుకుని ఉంటే ఇవన్నీ ఫ్రూటింగ్ స్టేజ్లో ఉండేటివి. అంటే మునగ కానీ డ్రాగన్ కానీ ఇప్పుడు ఈ సమ్మర్లోనే కదా వచ్చేది. ఇది 3 years అవుతుందండి మునగ విత్తనంతో ప్రాపగేట్ చేశాను. తర్వాత డ్రాగన్ కూడా అనమాట, తెచ్చిన కుండీల్లో ఎట్లా ఉందో అట్లాగే ఉంది. ఇది విత్తనాలతో ఎల్లో సీడ్స్ తోటి ప్రాపగేట్ చేసా. కొన్ని ఫస్ట్ చూపించిన మొలకలు మాత్రం పక్కా ఇంట్లో తీసుకొచ్చా. ఇవి సీడ్స్తో ప్రాపగేట్ చేసింది. ఇది వీడియో కూడా లాస్ట్ సెప్టెంబర్లో నేను అప్లోడ్ చేశాను. విత్తనాలు వేస్తూ దీంట్లోనే ఇదే కుండీలో ఉన్నాయి. వర్షాల టయానికి బల్బ్స్ కింద చక్కగా వస్తాయి కాబట్టి అప్పుడు రిపార్ట్ చేసుకుంటే బాగుంటుంది. రజనీగంధ డబుల్ పెటల్స్ తర్వాత సింగిల్ పెటల్స్ కూడా ఉన్నాయి, కానీ వాటిని వేరు చేసి మాత్రం నాటలేదు. ఇదిగోండి అడీనియం సింగిల్ పెటల్ విత్తనాలతో సహా వచ్చాయి. వాటిని సేకరించి పక్కన పెట్టడం జరిగింది. తర్వాత ఎల్లో కూడా, సారీ వైట్, ఇదిగోండి ఆ చిన్న పాట్లో వైట్ ఉంది, మా చెల్లి దగ్గర తీసుకొచ్చాను. అది ఇంకా ఫ్లవర్స్ రావట్లేదు, మరి ఏమో మరి. ఇట్లా ఇది ఆ కాకర, అదేనంటే బోడ కాకర అంటారు కదా, విత్తనాలతో ప్రాపగేట్ చేశాను. మామూలుగా అవి ఫిమేల్ మేల్ దుంపల్ని పెట్టి ప్రాపగేట్ చేస్తారు కదా, కానీ నేను విత్తనాలు అంటే కూరగాయలు కొన్నప్పుడు వచ్చి పండు పండిపోయింది, ఆ విత్తనాలతో ప్రాపగేట్ చేశాను. చక్కగా హెల్తీగా ఉంది, మరి కాయలు వస్తాయో రావో తెలియదు. ఇవైతే గ్రీన్ చేమంతులు అన్నమాట. గ్రీన్ కొన్ని ఉన్నాయి, పాంపాం వెరైటీ కొన్ని చనిపోయాయి, మళ్ళీ తెప్పించుకుంటే తెప్పించుకుంటా, లేకపోతే లేదు. ఇవే బోల్డన్ని ఉన్నాయి చేమంతులు చాలా. ఇదేమో సిలోన్ బచ్చలి పప్పు చేశానండి మొన్న. ఒక చిన్న కొమ్మ, అసలు స్టెమ్ వచ్చేసి మొక్క కింద ఉంది, దాని స్టెమ్ విరిచి పైన పెట్టాను అనమాట. ఇది మినీ మార్నింగ్ గ్లోరీ, చక్కగా అసలు 50 రూపీస్ టబ్బులు ఇట్లా పరుచుకుని పోయింది. ఎట్లా ఉందంటే ద్రాక్ష అది ఉంటుంది కదా, గ్రేప్ వైన్ అట్లా ఉందన్నమాట. ఈ బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి డబుల్ పెటల్, ఇవి ఏమంటారు మార్నింగ్ గ్లోరీ అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను డబుల్ పెటల్స్ అనే తీసుకొని వచ్చాను, కానీ అవి అసలు రాలేదు. ఇదిగోనండి అలోవెరా, దొండతీగ, మల్లె ఇట్లా ఉన్నాయి. కానీ ఇదేమో మందార, మందార ఈసారి అస్సలు రాలేదు. గన్నేరు ఇవి మరి ఫ్లవర్స్ పెద్దవైతే వస్తున్నాయి, ఇందులో ఇంకా రాలేదు. ఇది ఈ ముద్ద మందారం కొమ్మతో ప్రాపగేట్ చేసినవి. పూలు అయితే రాలేదండి, మిల్లీ బగ్స్తో సతమతం అయిపోతుంది. ఇప్పటికి ఒక 5-6 సార్లు వాటిని ప్రూనింగ్ చేసేసి ఉంటాను, అంటే మొత్తం ఆకులన్నీ దూసేసి ఉంటాను. చేమంతులు మాత్రం అరకొర చక్కగానే ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా ఉందన్నమాట మొత్తము. తీగలన్నీ ఒకవైపు పెట్టి ఉంటే దొండ, తర్వాత శంఖపుష్పాలు, తర్వాత ఆకాకర, డ్రాగన్, ఇవన్నీ ఫ్రూట్స్ రావాల్సిన టైము. ఇది డబల్ పెటల్ రజనీగంధ, అదేనండి డబల్ లిల్లీ. ఇట్లా రావాల్సిన వాటిని నేను సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఇది గులాబీ, నాటు గులాబీ అన్నమాట. కొమ్మతో ప్రాపగేట్ చేసా, ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసా. ఇది డబల్ లిల్లీ చూడండి. పెరుగు డబ్బాలు కానీ, తర్వాత 2 లీటర్స్ ఏమంటారు స్ప్రైట్ బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ ఏవి వదలలేదు. పెయింట్ డబ్బాలు, బిర్యానీ డబ్బాలు ఏవి వదలకుండా అన్నిటినీ యూజ్ చేసుకుంటున్నా. ఇది జేడ్ ప్లాంట్ అన్నమాట. కొమ్మ తీసుకొచ్చి ప్రాపగేట్ చేశాను. ఇది చిన్న బాటిల్లో పెట్టాను అనమాట, చక్కగా వచ్చేసింది. ఇవన్నీ షేడ్ నెట్లో ఉన్నాయి. ఇవన్నీ ఇంటి ముందు.